జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని కొడవటూరి శ్రీ సిద్ధేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు ఆలయ అధికారులు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్వహించే స్వామివారి కళ్యాణానికి సకల ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ ఈవో వంశీతో పాటు పాలక మండలి చైర్మన్ ఆముదాల మల్లారెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు ఓం నమ శివాయ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా ఆలయంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దిగ్విజయం చేయాలని పిలుపునిచ్చారు.
కొడవటూరు గ్రామం, బచ్చన్నపేట మండలం, జనగామ జిల్లా స్వయంభు శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఇరవై నాలుగు తేదీ తారీఖు నుండి ఇరవై నాలుగు తారీఖు నుంచి ఇరవై ఏడు తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. ఇరవై ఆరు తారీఖు నాడు రాత్రి శివరాత్రి రాత్రి ఏడు గంటలకు శివ కళ్యాణం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుచున్నాను.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొడవటూరు గ్రామంలో ఉన్న సిద్ధేశ్వర స్వామి ఆలయంలో ఈ సంవత్సరం ఇరవై నాలుగు తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి, శివ కళ్యాణం ఉన్నది కాబట్టి సందర్భంగా అన్ని ఏర్పాట్లు ఇక్కడికి వచ్చే భక్తులకు నీళ్ళ వసతి కానీ, బాత్రూమ్ విషయంలో కానీ అన్ని విషయాలల్లో మేము ఇక్కడ పాలకవర్గం తరపున, మా ఎండోమెంట్ ఆఫీసర్, మా ఈవో గారి తరపున, అయ్యగారులు కానీ అన్ని ఏర్పాట్లు దగ్గరుండి మేము అన్ని పర్యవేక్షించుకుంటూ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కళ్యాణం కానీ, ఇక్కడున్న వచ్చే భక్తులకు, దర్శనానికి వచ్చే భక్తులకు కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా దగ్గరుండి మేము అభిషేకాలు చేపట్టేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది భక్తులకు కలగకుండా మేము దగ్గరుండి చూసుకుంటామని, భక్తులు అధిక సంఖ్యలో రావాలని మేము ఆ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ ఈ ఉత్స ఉత్సవాలను, ఈ కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతం చేయాలని ఈ జిల్లా ప్రజలకు కానీ, ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, ఈ ఈ విషయాన్ని తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఈ కళ్యాణానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మేము కోరుకుంటాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓం నమో సిద్ధేశ్వరాయ నమః. మన జనగామ జిల్లాలో అత్యంత పవిత్రమైనటువంటి శైవక్షేత్రం శ్రీ సిద్ధేశ్వర స్వామి సన్నిధానం కొడవటూరు గ్రామం. ప్రతి సంవత్సరం మాదిగా మాదిరిగానే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మా ఆలయం తరపున అత్యంత వైభవంగా నిర్వహించడానికి పూర్తి సన్నద్ధంగా ఉన్నాము. ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు దివి ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా సోమవారం రోజు గంగా పూజ, ఋత్విక సన్మానము, మహాగణాధిపతి పూజ, స్వస్తి పుణ్యావచనంతో ప్రారంభమై మహాశివరాత్రి రోజు ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఒంటి గంట వరకు స్వామివారి ఈ సామూహిక అభిషేక కార్యక్రమాలు, రాత్రి ఏడు గంటలకు శివరాత్రి రోజు శివపార్వతుల కళ్యాణము, రాత్రి పదకొండున్నరకు భద్రకాళి సహిత వీరభద్రేశ్వర స్వామి ఆహ్వానము, బియ్యం సుంకు, రాత్రి రెండు గంటలకు భద్రకాళి పూజ, అగ్నిగుండ ప్రజ్వలన, ఇరవై ఏడో తారీఖు ఉదయం ఉదయం ఐదు గంటలకు అగ్నిగుండ తొక్కడం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులకు ఇష్టదైవమైనటువంటి శ్రీ సిద్ధేశ్వర స్వామి సన్నిధిని భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో చేరుకొని స్వామివారిని సేవించి శివకార్య శివపార్వతుల కళ్యాణంలో పాల్గొని ఆ సిద్ధేశ్వర స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఓం నమో సిద్ధేశ్వరాయ నమః.
నందు శివరాత్రి సందర్భంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు తేదీ ఇరవై ఆరు నుంచి ప్రారంభం అవుతున్నాయి. తేదీ ఇరవై ఆరు రోజున రాత్రి ఏడు గంటలకు స్వామివారి కళ్యాణం జరగనుంది. తెల్లారి మరుసటి రోజు తేదీ ఇరవై ఏడు ఇరవై ఏడున ఉదయం ఐదు గంటలకు అగ్నిగుండాలతో జాతర ముగింపు పలుకుతుంది. అన్ని మా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. భక్తులకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని నీటి వసతి కానీ, దేవస్థానం తరఫున లైటింగు, బ్యారికేడింగ్, వాటరు, మళ్ళీ ఇతర టాయిలెట్స్ ఇట్లా అన్ని ఏర్పాట్లు జరగడం జరిగింది. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ జాతర బ్రహ్మోత్సవాన్ని విజయ విజయం విజయం చేయగలరని కోరుచున్నాను.